మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV Siddipet. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ పథకం ద్వారా దాదాపుగా రాష్ట్రం మొత్తంగా చూసుకున్నట్టయితే ఒక 11 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరింది. ముఖ్యంగా సిద్దిపేటలో చూసుకున్నట్టయితే 290 కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మనం రైతుల దగ్గర నేరుగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మాది రాఘోపూర్ గ్రామం, సిద్దిపేట రూరల్ మండలము, సిద్దిపేట జిల్లా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని గ్రామస్తులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాగే ప్రతి వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో కొన్ని చేసినారు, ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా చేస్తామంటున్నారు నమ్మకం కలిగింది. గ్రామస్తులందరూ కూడా సంతోషంతో ఉన్నారు. ఇక్కడ నుంచి కూడా కాంగ్రెస్ ఇంకా కూడా ప్రతి ఒక్క మాట నిలబెట్టుకోవాలని ఒక గ్రామస్తునిగా నేను సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చాలా అద్భుతంగా ప్రభుత్వం నడిపిస్తున్నది. మున్ముందు కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తుందని దృఢ సంకల్పంతో, దృఢ నమ్మకంతో మేమందరం కూడా ఉన్నాం.
పుల్లూరు విలేజ్, నేను ఒక రైతును. నాకు కానీ నా తోటి ఇక్కడ పక్కకున్న రైతులు కూడా వాళ్ళందరికీ రుణమాఫీ చేయడం జరిగింది. 20-30 నుంచి లక్ష లోపల దాకా ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అయింది. ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఏమైందని అంటే మాకు కూడా అయితే అంటే కంపల్సరీ అయితే కూడా మేము కూడా దానికి ఆ రైతులందరం హర్షం వ్యక్తం చేస్తున్నాము.
మంచిగా రుణమాఫీ అయింది మాకు, మంచిగా పంటలు పండని మాకు ఇట్నే చేయని ఇట్నే రావాలి ఎప్పటికీ. ఇక మాకు మంచిగానే రేవంత్ రెడ్డి మంచిగానే చేస్తాడు.
రేవంత్ రెడ్డి మంచిగానే చేస్తుండు, మాకు రుణమాఫీ చేసిండు, 1,00,000 రూపాయలు 2 లక్షల మాఫీ. కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచిగా చేసిండు.
చాలా మంచిగానే చేసిండు. 5 ఏళ్ళ ప్రభుత్వం మంచిగా ఉండాలి.
ఎప్పటికి ఇట్లే మంచిగా 5 ఏళ్ళ దాకా మంచిగా చేస్తే మాకు నీళ్ళు లేవు, నీళ్ళు లేక పంటలు లేవు. మళ్ళా పంటలు పండితేనే మాకు ఇంత ఏదైనా మేము బతకగలుగుతాం. పంటలు లేకపోతే మేము ఎట్లా బతుకుతాం? కూలి పని చేసుకునే వాళ్ళం, పంటలు పండించుకుంటే బతుకుతాం. అయితే.
మరొక రైతున్నాడు, చెప్పండి బాబు.
లిస్టులో పేరు కూడా వచ్చింది. మాకు రుణమాఫీ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా పెద్దలింగారెడ్డిపల్లి తరపున మాకు చేసిన పనులకు ఇంకా కొన్ని పనులు కూడా అయితే మాకు కూడా బాగుంటుందని కోరుకుంటున్నాం.
మాకు ఎకరం పొలం ఉన్నది. మాకు 45,000 రుణమాఫీ అయింది. రేవంత్ రెడ్డి మాకు మంచిగా చేసిండు కాంగ్రెస్ తరఫున.
మేమంతా ఫాదర్లం గరీబ్ వాళ్ళం, మాకు మంచిగా మంచిగా అనిపిస్తుంది.
విన్నారు కదా, సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా రైతుల దగ్గరికి పోయి నేరుగా మాట్లాడే ప్రయత్నం చేశాము. రైతులందరూ నిజంగా 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినందుకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, సుమన్ టీవీ, siddipet.